ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఆద్య చీర మార్చుకొని మళ్ళీ వస్తుందన్నమాట. ఇక వచ్చి సీను పక్కన కూర్చుంటుంది. కూర్చున్నాక ఇక రఘురాం వాళ్ళ తల్లి ఇలా అంటుంది, పంతులు గారు ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా తాలిబొట్టు ఏదో కట్టించేసేయండి అనగానే ఇక పంతులు గారు అలాగేనమ్మా అని చెప్పి ఇక తాళిస్తారనమాట సీనుకు కట్టడానికి. ఇక సీను చేతిలోకి కాలు తాళి తీసుకొని ఇక వాళ్ళ పెద్దమ్మని, ఇక వాళ్ళ నాన్నని, ఇక శివరాంని అందరినీ చూస్తూ నవ్వుమొహం పెడతాడు. ఇక నా ఆద్యని నేను పెళ్లి చేసుకోపోతున్నాను, తాళి కట్టేయబోతున్నాను అని చెప్పి ఆనందంగా లేచి ఇక ఆద్య మెడలో తాళి కట్టేస్తాడు. ఇక సీను తాళి కట్టేసి ఇక ఎంచక్క కూర్చుంటాడు ఆనందంగా. ఇక మొత్తానికి ఆద్య నా భారం చేసుకున్నాను అని చెప్పి సంతోషంగా కూర్చుని ఉంటాడు. ఇక అటు పక్కన రఘురాం పక్కన జానకి పోన్లే ఆ దేవుడి దయవల్ల ఆద్య సీను భార్య అయిందని చెప్పి సంతోషంతో ఉంటుంది. మరోపక్క రామలక్ష్మి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొత్తానికి బావకి ఆద్యకి పెళ్ళైపోయింది అని చెప్పి ఇక ఇటుపక్క వెంకట్రావు, శివరాము అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా అక్షంతలు వేస్తారు. ఆ తర్వాత ఇక రఘురాం వాళ్ళ తల్లి ఇలా అంటుంది, ఏమ్మ గౌరీ, ఆచారం పేరుతోని ఇప్పుడు దాకా పెళ్లి కూతురు మొహం అసలు చూపించనే లేదు, ఇప్పటికైనా చూపిస్తారా లేదా అనగానే చూపిస్తాము అని చెప్పి ఇక గౌరీ ఇక ఆద్య మొహం మీద ఉన్న తీయబోతూ ఉంటుందన్నమాట చున్ని. ఇక తీయబోతూ ఉంటే ఇక అప్పుడు అక్కడున్న పద్మ, నిమిషం వదిన, ఇప్పుడు నా కోడలు కత్తాను, నేనే చూపిస్తాను నా కోడల్ని అందరికీ అని చెప్పి ఇక పద్మ వచ్చి ముసుగు తీస్తూ ఉంటుంది. ఇక అటు పక్కన రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. జానకి కూడా మొహంలో టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే పక్కనే రఘురామ్ ఏమంటారా, ఎలా రియాక్ట్ అవుతారు ఆద్యం చూసి అన్నట్టుగా. ముసుగు తీయబోతూ అప్పుడు పద్మ అందరితో ఇలా చెప్తుంది, ఆహ్వానాన్ని మన్నించి నా కొడుకు పెళ్ళికి వచ్చినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు, ఇక భోజనానికి వెళ్ళొచ్చు మీరందరూ అని చెప్పి భోజనాలు సిద్ధంగా ఉన్నాయి అనగానే ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనానికి వెళ్తారు. ఆ తర్వాత ఇక పద్మ అంటుంది వాళ్ళ అమ్మతోని, అమ్మ నీ కోరిక నేను తీరుస్తాను, ముసుగు నేను తీస్తాను అని చెప్పి ఇక ముసుగు తీస్తూ ఉంటుంది. ఇక ముసుగు తీయగానే ఇక అందరూ షాక్లో ఉంటారు. అంటే మెయిన్గా జానకి, శివరాము, వెంకట్రావు అలాగే రామలక్ష్మి వీళ్ళు షాక్ అవుతారు. ఎందుకంటే అక్కడ ఆద్య లేదు, మెడలో తాళి కట్టింది ఇక అక్కడ ఉన్నది చారు అనమాట. మొత్తానికి సీనుకి చారుకి పెళ్ళైపోతుంది. ఆది ప్లేస్లో చారుని చూడంగానే జానకి ఒక్కసారిగా తట్టుకోలేకపోతుంది. ఇదేంటి ఆది ప్లేస్లో చారు ఉందేంటి అని చెప్పి ఇక కంట్లో నీళ్లు ఆగవన్నమాట, వరదలాగా పారుతూ ఉంటాయి. జానకి ఏడుస్తూ ఉంటుంది, ఎక్కడ రఘురాం చూస్తారో అని చెప్పి కవర్ చేసుకుంటూ అసలు ఇలా ఎలా జరిగింది అని చెప్పి రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అంటే చారు పక్కనే ఉన్న సీను మాత్రం షాక్లో ఉంటాడు. ఆద్య కాదా చారువా, అలా ఎలా అని చెప్పి ఇక అందరినీ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక చారు వైపే షాక్లో చూస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న పద్మ అంటుంది, లేవండి లేవండి, మామయ్యకి ఆశీర్వాదం తీసుకోవాలి కదా మామయ్య దగ్గర, లేవండి అమ్మ చారు లే, సీను లే అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక చారునే చూస్తూ ఉంటాడు కదా సీను. ఇక అప్పుడు పద్మ అంటుంది, రే ఇప్పుడు చారు నీ భార్య, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చూసుకోవచ్చులే, ముందు అత్తయ్య మామయ్య కాళ్ళకి దండం పెట్టుకోండి, ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఆశీర్వాదం తీసుకుంటారు.
ఆశీర్వాదం అయిపోయాక రఘురాం వాళ్ళ దగ్గర ఇక పద్మ అంటుంది, వదిన మీరు కూడా ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి, వెళ్ళరా మీ అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పి సీనుకు చెప్తారు. ఇక సీను అలాగే చారు వెళ్ళి ఇక చారు వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ తర్వాత ఇక పద్మ వెంకట్రావుకి అక్షంతలు ఇచ్చి, ఏంటండి అలాగే చూస్తూ ఉండిపోయారు, కొడుకు కోడల్ని ఆశీర్వదించరా ఏంటి, రండి అని చెప్పి ఇక సీను చారు ఇటు రండి అని చెప్పి ఇక వీళ్ళు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. ఆ తర్వాత ఇక రఘురాం వాళ్ళ తల్లి ఇక అందరూ ఆశీర్వదించినట్టే కదా, ఇక పదండి మనం కూడా భోజనం చేసేసి బయలుదేరతాము, అమ్మ ఛాయ రామలక్ష్మి పదండి పదండి అని చెప్పి ఇక భోజనాలకి వెళ్దామని చెప్పి చెప్పి పిలుస్తూ ఉంటుందన్నమాట రఘురాం వాళ్ళ తల్లి. తర్వాత ఇక జానకి, వెంకట్రావు, శివరాం అలాగే రామలక్ష్మి నలుగురు ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు. పెళ్లి మండపంలోనే అక్కడ ఒక దగ్గర కూర్చుంటారనమాట. అక్కడ ఎవరు ఉండరు, వీళ్ళు నలుగురే ఉంటారు. ఇక అందరూ తలుచుకుంటూ ఉంటారు, అసలు ఆద్యని ఏం చక్క మన సీను పక్కన కూర్చోపెట్టుకున్నాము, ఇక పెళ్లి జరుగుతుంది అని చెప్పి ఎన్ని అనుకున్నాము అని చెప్పి ఇక జరిగిన సీన్స్ అన్నీ తలుచుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక వెంకట్రావు అంటాడు, ఏంటమ్మా అసలు ఎంత కష్టపడ్డాము, ఇలా జరిగిందేంటి, ఆద్యని పెళ్లి మండపం దగ్గర ఇక చక్కగా సీను పక్కన కూర్చుంది కదా, ఇక ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ పెళ్ళి అవుతుందని చెప్పి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాము, అసలు మధ్యలో చారు ఎలా వచ్చింది, అలా ఎలా పాసిబుల్ అని చెప్పి ఇక వెంకట్రావు అంటూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి కూడా అంటుంది, అసలు ఆద్య కాదు అనుకోవడానికి ఆద్యతోనే మాట్లాడాను, బిట్టు కూడా చూశాడు ఆద్యని, అసలు అలా ఎలాగా ఆద్య మారిపోయి చారు ఎలా అయింది అర్థం కావట్లేదు బాబాయ్ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి కూడా. ఆ తర్వాత ఇక శివరాం అంటాడు, అసలు అలా ఎలా మిస్ అయిపోయింది, చారు ఎలా వచ్చింది అర్థం కావడం లేదే, తాళి కట్టే టైంలోనే ఏదో జరిగింది అని చెప్పి శివరాం అంటూ ఉంటే ఇక వెంకట్రావు అదే అదే తాళి కట్టే టైంలోనే ఆ చివరి నిమిషంలోనే ఏం జరిగింది అర్థం కావట్లేదు బామర్ది అని చెప్పి వెంకట్రావు ఏడుస్తూ అంటూ ఉంటాడు. ఇప్పుడు జానకి అంటుంది, అదే సమాధానం లేని ప్రశ్న అయిపోయింది, మనం ఆద్యని తీసుకొచ్చాము కానీ చారు ఎలా మారిపోయింది అర్థం కావట్లేదు అని చెప్పి జానకి చెప్తూ ఉంటుంది. అసలు పీటల మీదకి చారు ఎలా వచ్చింది, ఆద్య ఎలా మిస్ అయిపోయింది అర్థం కావట్లేదు అని చెప్పి జానకి బాధపడుతూ ఉంటే ఇక వెంకట్రావు కూడా అదే అమ్మా అసలు ఇంత ఇదిగా ప్రాపర్గా ప్లాన్ చేసాము, అలా ఎలా ఆద్య మిస్ అయిపోయింది చివరి నిమిషంలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అసలు ఆద్య ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు చారు రావడం ఏంటి, ఏమీ అర్థం కావట్లేదు, సమాధానం లేని ప్రశ్నలాగుంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది జానకి. కరెక్ట్గా అదే టైంకి పద్మ క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తుందన్నమాట. చివరి నిమిషంలో మాయం, మీరు అనుకున్న ప్లానే కదా, మీరు చెప్పిన ప్లానే కదా, అయినా అసలు ఆద్యకి సీనుకి పెళ్ళి అవుతుందని చెప్పి మీరు అనుకున్నారు, కానీ చివరి నిమిషంలో ఆద్యకి పెళ్ళి కాకుండా మన చారు అలాగే సీనుకి పెళ్ళయింది, అలా ఎలా అయింది అని చెప్పి తలలు బాదుకుంటున్నారా? చివరి నిమిషంలో ఆద్యమైపోయి చారు ఎలా వచ్చిందని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా అని చెప్పి అనగానే దీని అంతటికీ కారణం నువ్వే కదూ, నువ్వే కదా చారుని తీసుకొచ్చి పెట్టి సీనుతో పెళ్లి చేయించింది అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే అవును నేనే.
పద్మ అంటుంది, మమ్మల్ని నమ్మించడానికి మీరు ఏం చేశారో నేను అదే చేశాను, నేను అదే చేశాను అని చెప్పి పద్మ గట్టి గట్టిగా అంటూ ఉంటుంది. వెంకట్రావు అంటాడు, అంటే అంతా మర్చిపోయావా? నీ మెళ్ళు తాళి కన్నా కూడా నీకు నీ కొడుకు ప్రేమించిన అమ్మాయితో కన్నా కూడా చారుతో పెళ్లి చేయాలని ఇంత అనుకున్నావు కదూ, నేను నీ మెళ్ళు తాళి తెంపుతాను, నేను వెళ్ళిపోతానని నిన్ను అంత బెదిరించాను, అప్పుడు భయపడినట్టు చేశావు అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, హా భయపడినట్టు చేశాను, నటించానంతే, నేనేమీ భయపడలేదు, నటించానంతే అని చెప్పి పద్మ అంటూ ఉంటే ఇక అందరూ షాక్ అవుతారు. పద్మ అంటుంది, నాకు వినిపించేలాగా మీ ప్లాన్ చెప్పారు, అసలు ఆద్య అమ్మా నాన్నని భయపెట్టి ఏదో ఆచారం పేరుతోని ముసుగు వేశారు, అసలు పెళ్ళికి తీసుకొస్తున్న దారిలోనే చారుని మార్చి అక్కడ ఆద్యను పెట్టారు, మీరు అనుకున్నట్టుగానే చేశారు, కానీ నాకెలా తెలిసింది అనుకుంటున్నారు కదా, ఆద్య చెప్పింది అనగానే ఆద్య చెప్పడం ఏంటి అన్నట్టుగా జానకి, వెంకట్రావు, శివరాం ఇక రామలక్ష్మి అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడు పద్మ చెప్తుంది, ఆద్య ఎలా చెప్పిందనా, అక్కడ పెళ్లి పీటల్లో కూర్చున్నప్పుడు ఆద్య అని చెప్పి మాకు డౌట్ రాలేదు, కానీ ఆద్య తన ఫోను రామలక్ష్మికి ఇవ్వడము ఇక అదంతా నేను చూశాను. ఇక అసలు చారు చేతికి అప్పటికి వదిన వం గోరింటాకు పెట్టింది కదా, మరి ఆద్య చేతికి గోరింటాకు ఏమో సరిగ్గా కనిపించట్లేదు, ఇదేంటి అని చెప్పి పక్కన ఉన్న పార్వతిని అంటే, అవును గోరింటాకు లేదేంటి అప్పుడే ఎలా పోతుంది అని చెప్పి మేమిద్దరం అనుకున్నాము. అప్పుడు అర్థమైంది, మేము కట్టేసినప్పుడు చారు నేను చారు అని చెప్పి చారు అంటానే ఉంది అని చెప్పి ఇక మేము గబగబా వెళ్ళి అక్కడ మొహం ముసుగు తీసి మాట్లాడి చూస్తే అక్కడ చారు ఏముంది నిజంగా అంటే మీరు అప్పటికి మాకు చెప్పిన ప్లాన్ వేరే, మీరు అమలు చేసిన ప్లాన్ వేరే అని మాకు బాగా అర్థమైపోయింది. ఇక చారు కూడా చెప్పింది అక్కడ గుడి దగ్గరే నన్ను మార్చి ఆద్యని పెట్టారు అని మొత్తం అంతా ఇక చారు చెప్పడంతో మాకు మొత్తం అంతా అర్థమైంది. నేను పార్వతి ఇక చారు ముగ్గురం అనుకున్నాము వాళ్ళు వేసిన ప్లాన్ వాళ్ళకి తిప్పి కొడదాము అని చెప్పి ఇక ఆఖరి నిమిషంలో ఇక ఆద్య చీర ఖాళీలా చేశాం కదా, ఇక ఆద్య చీర మార్చుకున్నప్పుడు ఇక చారుని పెట్టచ్చు అని చెప్పి ఇక ఆ విధంగా చివరి నిమిషంలో చారు వచ్చింది ఆద్య స్థానంలో అని చెప్పి చెప్పడంతోనే అందరూ షాక్ అవుతారు.